కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులోని శేషాద్రిరావు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాల ఇరవై నాలుగవ గ్రాడ్యుయేషన్ డేలో సుప్రీంకోర్టు మాజీ సీజేఐ జస్టిస్ ఎన్వి రమణ పాల్గొన్నారు. కళాశాల కమిటీ సభ్యులు, విద్యార్థులు ఆయనకు గౌరవ స్వాగతం పలికారు. విద్యార్థులకు గ్రాడ్యుయేట్ పట్టాలను జస్టిస్ ఎన్వి రమణ అందజేశారు. కళాశాలలో జరిగే పరీక్షల్లో ఉత్తీర్ణులైన పట్టభద్రులు జీవితంలో ఎదురయ్యే పరీక్షల్లోనూ ఉత్తీర్ణులు కావాలని ఆకాంక్షించారు.
అనేక సమస్యలతోటి మరి ఇవాళ ఇంజనీరింగ్ పట్టభద్రులై మీరు జీవితంలో ప్రవేశించబోతున్నారు. మరి ఒక్క చదువు జ్ఞానమే మీన్ని పూర్తి సంపూర్ణమైనటువంటి మనిషిగా చేస్తుందంటే అది కరెక్ట్ కాదని నేను చెప్తున్నా. సామాజిక స్పృహ లేకుండా, ప్రక్కవాడిని ఆలోచించకుండా మీ సంపదను మీరు సంపాదించుకుని మీ సుఖాన్ని మీరు అనుభవిస్తూ ఉంటే మీరు మరి మనిషిగా పరిపూర్ణత చెందలేదనేటువంటి విషయాన్ని నేను అనుకుంటాను. మీరు ఏ ఉద్యోగం చేసినా ఎక్కడున్నా కూడా మరి మీ సొంత ప్రాంతాన్ని, సొంత భాషని, సొంత తల్లిని మర్చిపోకుండా మరి మీరు జీవించాల్సినటువంటి అవసరం ఉంది. అది మీ సామాజిక బాధ్యత. మీరు నేర్చుకున్నటువంటి కాలేజీ విద్య మీ నిత్య జీవితంలో ఎంత ఉపయోగపడుతుంది, మీరు చదువుకున్నటువంటి చదువు మీ నిత్య జీవితంలో మీరు ఎదుర్కోబోయేటటువంటి జీవిత సమస్యల నుంచి ఎంత పరిష్కారం దొరుకుతుంది, మీరు ఎంత ధైర్యంగా సాహసోపేతంగా మీ జీవితం గడపగలరు అనేటటువంటిది మరి అదొక పరీక్ష. ఇవాళ మీరు ఇక్కడ పరీక్ష పాస్ అవ్వటం కాదు, జీవితంలో పరీక్షలు పాస్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది.